అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, హోలీ కానుకగా ఉద్యోగ పెన్షనర్లకు కేంద్రం గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు రెండు వేల ఇరవై నాలుగు జులై డిఏను గత ఏడాది అక్టోబర్లో ప్రకటించారు. మూడు శాతం పెంపుతో మొత్తం డిఏ యాభై మూడు శాతానికి చేరుకుంది. ఇప్పుడేమంటే ఈ ఏడాది జనవరిలో మరొకసారి డిఏ పెంచాల్సి ఉంది. సాధారణంగా జనవరి డిఏ పెంపును మార్చిలో ప్రకటిస్తారు. అదేవిధంగా జూలై డిఏ పెంపు సెప్టెంబరు లేదా అక్టోబర్లో ఎరియర్లతో సహా ఉంటుంది. పెన్షనర్లకు కూడా డిఆర్ఎస్ రిలీఫ్ పెరుగుతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగుల కోసం ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్లో పన్నెండు లక్షల వరకు ఆదాయ పన్ను రహితంగా చేయబడింది. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు కేంద్రం నుండి మరో పెద్ద బహుమతిని పొందబోతున్నారు. కేంద్ర ప్రభుత్వం త్వరలో డిఏను పెంచుతోందని చర్చ జరుగుతుంది. ఈ విషయంలో ప్రభుత్వం హోలీ చుట్టూ అంటే మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఒక పెద్ద ప్రకటన అయితే చేయవచ్చు. ఇక డిఏ మూడు శాతం నుంచి నాలుగు శాతం పెరిగే అవకాశం కూడా ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం జనవరి, జులైలో తన ఉద్యోగుల డిఆర్ఎస్ అలవెన్స్, పెన్షనర్ల డిఆర్ఎస్ రిలీఫ్ను పెంచుతుంది. ఈ సంవత్సరం డిఏ మూడు శాతం నుండి నాలుగు శాతం వరకు పెరిగే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు వారి మూల వేతనంలో యాభై మూడు శాతం డిఏ పొందుతున్నారు. ఇక జీతం, పెన్షన్పై డిఏ పెంపు ప్రభావం. ఇక డిఏ నాలుగు శాతం పెరిగితే ఉద్యోగుల నెలవారీ జీతం ఎంత పెరుగుతోంది? ఒక ఉద్యోగి మూల జీతం ముప్పై ఆరు వేల ఐదు వందలు అయితే అతని డిఏ ప్రస్తుతం పంతొమ్మిది వేల మూడు వందల నలభై ఐదు. అలాగనే డిఏ నాలుగు శాతం పెరిగితే అది ఇరవై వేల ఎనిమిది వందల ఐదు అవుతుంది. మీకు జనవరి నుండి బకాయిలు కూడా అందుతాయి. ఒక పెన్షనరు పెన్షన్ తొమ్మిది వేలు అయితే ప్రస్తుతం అతనికి నాలుగు వేల ఏడు వందల డెబ్బై డిఆర్ వస్తుంది. డిఆర్ నాలుగు శాతం పెరిగితే అది ఐదు వేల నూట ముప్పై అవుతుంది. ఇక ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు జనవరి డిఏ ప్రకటన కోసం ఎదురుచూస్తున్నారు. ఇక రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి రానుంది. అంటే ఏడవ వేతన సంఘం ప్రకారం ఈ ఏడాది చివరి వరకు మరో రెండు డిఏలు అందుతాయి. మునుపటి అనుభవం ప్రకారం ఈసారి హోలీ పండుగ నాటికి అంటే మార్చిలో డిఏ పెంపుపై అధికారిక ప్రకటన రావచ్చని అంచనా. ఇక డిఏ పెరిగితే కనీస వేతనం కూడా పెరుగుతుందనేది స్పష్టమే. ఇక గత ఏడాది అక్టోబర్లో మూడు శాతం పెంపుతో డిఏ యాభై శాతం నుండి యాభై మూడు శాతానికి చేరుకుంది. పెన్షనర్లకు కూడా అదే రీతిలో డిఆర్ పెరిగింది. ఈసారి డిఏ మూడు నుంచి నాలుగు శాతం పెరిగే అవకాశం అయితే ఉందని అంచనా. ప్రస్తుతం లెవెల్ వన్ ఉద్యోగులకు కనీస వేతనం పద్దెనిమిది వేలు ఉంది. డిఏ పెంపుతో అది ఐదు వందల నలభై నుంచి ఏడు వందల ఇరవై వరకు పెరగవచ్చు. అంటే ప్రస్తుతం తొమ్మిది వేలుగా ఉన్న డిఏ మూడు శాతం పెరిగితే తొమ్మిది వేల ఐదు వందల నలభై, అలాగనే నాలుగు శాతం పెరిగితే తొమ్మిది వేల ఏడు వందల ఇరవై అవుతుంది. ఇక డిఏ రేటు దేనిపై ఆధారపడి ఉంటుందో తెలుసుకుందాము. డిఆర్ఎస్ భత్యం రేటు అఖిల భారత వినియోగదారుల ధరల సూచిక ఆధారంగా ఉంటుంది. ఈ సూచిక యొక్క గత పన్నెండు నెలల సగటు డేటా ఆధారంగా ప్రభుత్వం డిఏ మరియు డిఆర్ రేట్లను పెంచుతుంది. ప్రస్తుతం నలభై ఎనిమిది పాయింట్ అరవై ఏడు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు అరవై ఏడు పాయింట్ తొంభై ఐదు లక్షల మంది పెన్షనర్లు డిఏ మరియు డిఆర్ పెంపుదల కోసం ఎదురు చూస్తున్నారు. హోలీకి ముందు ఉద్యోగుల జీతాల పెంపునకు సంబంధించి పెద్ద ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఇక ఇప్పుడు అందరి దృష్టి ప్రభుత్వం దీనికి సంబంధించి అధికారిక ప్రకటన ఎప్పుడు చేస్తుందనే దానిపై ఉంది.